మన దేశంలో కంట్రోల్ బియ్యం తీసుకోవాలనుకుంటే వేలిముద్ర పెట్టాలి. అలాగే యూరియా తీసుకోవాలన్నా వేలిముద్ర పెట్టాలి. అలాగే పింఛన్ తీసుకోవాలన్నా కూడా వేలిముద్రే పెట్టాలి. ఇన్నిటికి ఇంకా చాలా వాటికి కూడా వేలిముద్ర ఉంది. ఇన్నిటికి వేలిముద్రను యాక్సెప్ట్ చేస్తున్న మన దేశం మరి ఓట్లు వేసేటప్పుడు ఎందుకు వేలిముద్రను యాక్సెప్ట్ చేస్తలేదు? ఎందుకు వేలిముద్రను అంగీకరిస్తలేదు? దీని గురించి అందరూ ఆలోచించాలి. ఇప్పుడు నేను ఇది కొత్తగా చెప్తలేను, చాలామంది చెప్పింది నేను చెప్తానా. మన దేశంలో ఇంకా పరిస్థితి చూస్తే కాంగ్రెస్ ఉన్నప్పుడు, నేను BRS వ్యక్తిని, కేసీఆర్ అంటే ఇష్టం నాకు, కాబట్టి నేను BRS వ్యక్తిగానే నేను మాట్లాడుతున్నాను. అయితే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు విదేశాల్లో పెట్రోల్ రేటు ఎక్కువ ఉండే, ఇప్పుడు ఉన్నదానికంటే డబుల్ ఉండే. కానీ అప్పుడు మన దేశంలో పెట్రోల్ రేటు 60 రూపాయలే ఉండే. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఉన్న దానికంటే సగం తగ్గినాయి. కానీ ఇప్పుడు మన దేశంలో పెట్రోల్ రేటు ఎలా ఉంది అంటే 100, 110 అలా దాటిపోయిన రోజులు కూడా ఉన్నాయి. 120 రూపాయలు కూడా వచ్చింది. అలా ఉంది మన దేశ పరిస్థితి. ఎందుకు మరి GST తగ్గినప్పుడు పెట్రోల్ రేటు కూడా తగ్గాలి కదా? GST పెరిగినప్పుడే పెట్రోల్ రేటు పెరగాలి కదా? అసలు మన పెట్రోల్ రేట్లు అసలు GST పరిధిలో ఉన్నాయా? మొత్తం భారతదేశ ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ ఆలోచించాలి. అలాగే బీజేపీ చేస్తున్నది ఏంటంటే మొత్తం గవర్నమెంట్ సంస్థలన్నీ ప్రైవేట్ పరానికి అప్పచెప్తుంది. ఆదానికి అంబానికి మొత్తం కట్టబెడుతున్నాడు మన మోదీజీ. మోదీ చేసేది ఒకటి ఏంటంటే భక్తి చూపెడతా అంటాడు అందరికీ, రామభక్తి, మందిరం కడతా అంటాడు. దానికి ప్రజలందరూ మోడీ జై శ్రీరామ్ అని అంటారు. కానీ దానికి తప్పేం లేదు, అందరూ భక్తి చేస్తారు, దానికి నేను వ్యతిరేకం కాదు. కానీ అలాగే హాస్పిటల్ కూడా కరెక్ట్గా కట్టాలి, అక్కడ అవసరాలు కూడా కరెక్ట్గా చూడాలి. స్కూళ్ళు కూడా అక్కడ అవసరాలు కూడా కరెక్ట్గా కట్టాలి, అక్కడ కూడా అవసరాలన్నీ కరెక్ట్గా చూడాలి. అప్పుడే దేశభక్తి అన్నట్టు. గుళ్ళను చూపెట్టి చేస్తే అది దేశభక్తి కాదు. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అని చెప్పేసి కొట్లాడుతున్నాడు కేంద్ర ప్రభుత్వంతో, మోడీతోటి. అయితే కాంగ్రెస్ నాయకులైనా ఇంకా ఇతర పార్టీ వాళ్ళైనా ప్రతి పార్టీ దీనికోసం రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ చేస్తే మోడీ ప్రభుత్వం గద్దె దిగి వచ్చి ప్రతి ఒక్కరూ ఆ బయోమెట్రిక్ మీద వేలి ముద్రలు పెట్టే విధంగా చర్యలు తీసుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, మనము బియ్యం తీసుకోవాలన్నా కూడా వేలిముద్ర, మళ్ళా పింఛన్ తీసుకోవాలన్నా కూడా వేలిముద్ర, యూరియా తీసుకోవాలన్నా కూడా వేలిముద్ర, మనం ఓటు వేయాలన్నా కూడా వేలిముద్ర మనం పెట్టినప్పుడే మన దేశం బాగుపడుతుంది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న, వరంగల్.